ప్రాణాలతో ప్రైవేట్ ఆసుపత్రులు చెలగాటమాడుతున్నాయి. అర్హత లేని వైద్యులు, నర్సులతో పనిచేసే ఆసుపత్రులు, సరైన సౌకర్యాలు లేని దవాఖానాలు వెరసి ప్రజల ప్రాణాలను గాల్లో దీపంలా మారుస్తున్నాయి. దీనికి తోడు జిల్లా యంత్రాంగం కూడా లైట్ తీసుకోవడంతో మరింత బరితెగిస్తున్నాయి. ఉమ్మడి Adilabad జిల్లాలోని ప్రైవేట్ ఆసుపత్రుల నిర్వాకంపై ప్రత్యేక కథనం.
Adilabad ఉమ్మడి జిల్లాలో ప్రైవేట్ ఆసుపత్రులు ప్రత్యక్ష నరకాలుగా మారాయి. అర్హత లేని వైద్యులు నిబంధనలు పాటించకుండా వైద్యం చేస్తూ ప్రాణాల మీదికి తెస్తున్నారు. మంచిర్యాల, నిర్మల్, Adilabad జిల్లా కేంద్రంతో పాటు కాగజ్ నగర్లో నిబంధనలు పాటించని ఆసుపత్రులపై ఉన్నతాధికారులకు ఫిర్యాదులు అందాయి. దీంతో ఇటీవల మంచిర్యాల జిల్లా కేంద్రంలో 3 ఆసుపత్రుల్లో తనిఖీలు చేసిన Telangana state medical council team ఆసుపత్రుల్లో జరుగుతున్న ఘోరాలను గుర్తించింది.
మాకున్న కంప్లైంట్స్ 12 హాస్పిటల్స్ పైన కంప్లైంట్స్ వచ్చినాయి. టీఎస్ఎంసీ నుంచి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఈ వీటిపైన నిర్మల్లో ఒక 3 హాస్పిటల్స్, Adilabad లో ఒక 2 హాస్పిటల్స్, చెన్నూరులో ఒక 1 హాస్పిటల్. సో వీటి అన్నిటి పైన ఇన్స్పెక్షన్ చేసేసి మేము రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది.
మంచిర్యాల జిల్లాలో 220 ఆసుపత్రులు ఉండగా అందులో 19 ఆసుపత్రులకు అనుమతులు లేవంటూ సీజ్ చేశారు అధికారులు. తాజాగా ఎథికల్ యాంటీ క్వాకర్ కమిటీ చేసిన తనిఖీల్లో పలు ఆసుపత్రుల బండారం బయటపడింది. బెల్లంపల్లి చౌరస్తాలోని ఓ ఆసుపత్రిలో ఎంబీబీఎస్ వైద్యులు లేరు. బోర్డుపై పేర్లు ఉన్నా వారు ఎప్పుడూ కనిపించరు. అయినా ఆ పేరుతో వైద్యం చేస్తున్నారు. Critical trauma and multi speciality పేరిట ప్రచారం చేసుకున్నారు. ప్రజలను దోచుకుంటున్నారు. మరో ఆసుపత్రిలో ఎంబీబీఎస్ డాక్టరే దిక్కు, అతనే అన్ని కేసులకు స్పెషలిస్టు వైద్యం చేస్తున్నారు అనే విషయం వెలుగులోకి వచ్చినట్లు ethical and anti quacker committee chairman Srinivas తెలిపారు.
టీఎస్ఎంసీకి వచ్చిన కంప్లైంట్స్ మేరకు విజిలెన్స్ ఆఫీసర్ వచ్చి ఇన్స్పెక్ట్ చేసేసి ఇక్కడ మంచిర్యాలలో ఇద్దరు, లక్షెట్పేటలో ఇక్కడ ఇద్దరు, సో స్టేట్ వైడ్ ఇంకా చాలా జిల్లాలలో ఎక్కడైతే కంప్లైంట్స్ వచ్చేసి ఎవరైతే most indiscriminate use of antibiotics, meropenem లాంటి యాంటీబయాటిక్స్ కూడా పెట్టడం జరుగుతున్నది. వాళ్ళు స్టిరాయిడ్స్ ఇస్తున్నారు, సర్జికల్ ప్రొసీజర్ చేస్తున్నారు, ఇంకోటి లంబార్ పంక్చర్, ఆక్సిజన్ పెట్టేసి ఇట్లా అన్ని ప్రొసీజర్లు చేస్తున్నారు.
గతంలో ప్రైవేట్ ఆసుపత్రులపై నిఘా పెట్టిన అధికారులు ఆ తర్వాత పట్టించుకోవడం లేదనే ఆరోపణలు వస్తున్నాయి. మెడికల్ అండ్ హెల్త్ అలాగే కమిటీలో జిల్లా యంత్రాంగం వీటిపై దృష్టి సారించలేదు. దీంతో ప్రైవేట్ ఆసుపత్రులు పుట్ట గొడుగుల్లా పుట్టుకురావడమే కాకుండా ఇష్టారాజ్యంగా దోపిడీకి తెరలేపారు అనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇక మరోవైపు ఆర్ఎంపీలు సైతం పెద్ద పెద్ద బోర్డులు పెట్టుకుని వైద్యం చేస్తున్నారు అనే ఆరోపణలు ఉన్నాయి. ఇటీవల ప్రైవేట్ అంబులెన్స్ల మాయాజాలాన్ని పోలీసులు బయటపెట్టారు. సాగర్ అనే అంబులెన్స్ డ్రైవర్ కాసులకు కక్కుర్తిపడి ఓ నిండు ప్రాణం పోవడానికి కారణమయ్యాడని గుర్తించి అరెస్టు చేశారు. ప్రభుత్వాసుపత్రికి వచ్చిన సింధూజా అనే పేషెంట్ను రిఫర్ చేయగా డ్రైవర్ కమిషన్ మాట్లాడుకున్న ఓ ఆసుపత్రికి తరలించాడు. అలాగే మళ్లీ రిఫర్ చేయగా పేషెంట్ తరపు బంధువులు కోరిన ఆసుపత్రికి కాకుండా మరో ఆసుపత్రికి తీసుకెళ్లాడు. ఈలోగా సదరు పేషెంట్ బ్రెయిన్ డెడ్ కావడంతో ఆమె ప్రాణాలు కోల్పోయింది. కమిషన్కు ఆశపడి ఆలస్యం చేయడంతో మహిళ ప్రాణం కోల్పోయిందని అందిన ఫిర్యాదుతో అంబులెన్స్ డ్రైవర్ను పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. మంచిర్యాలతో పాటు Adilabad జిల్లా, నిర్మల్ జిల్లాలో పలు ఆసుపత్రులు రూల్స్కు విరుద్ధంగా నడుపుతున్నా అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు. నిర్మల్లో 5, Adilabad లో 4, ఆసిఫాబాద్ జిల్లాలో 3, మంచిర్యాల ఇలా 4 జిల్లాల పరిధిలో పలు ఆసుపత్రులపై ఫిర్యాదులు అందాయి.